Welcome to morning prime time. నేను శ్వేత. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తిరుమల లడ్డు వ్యవహారంపై దర్యాప్తును సిట్ బృందం వేగవంతం చేసింది. ఇప్పటికే తిరుపతి చేరుకున్న సర్వశ్రేష్ఠ త్రిపాఠి బృందం మూడు బృందాలుగా ఏర్పడి తిరుమల తిరుపతిలో ఏకకాలంలో దర్యాప్తు చేయనుంది. నిన్న సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి తిరుపతిలోని పోలీస్ అతిథి గృహానికి చేరుకుని బృంద సభ్యులతో సమావేశమై చర్చించారు. ఈ రోజు నుంచి గోపీనాథ్ జట్టి, హర్షవర్ధన్ రాజు, వెంకట్రావుల నేతృత్వంలో మూడు బృందాలు దర్యాప్తు చేయనున్నాయి. టీటీడీ ప్రొక్యూర్మెంట్ జీఎం ఇచ్చిన ఫిర్యాదులోని అంశాలను దర్యాప్తులో పరిగణలోకి తీసుకోనుంది సిట్ బృందం. పాలక మండలి దగ్గర నుంచి అధికారులు, సిబ్బంది పాత్ర వరకు అన్ని అంశాలను సిట్ లోతుగా దర్యాప్తు చేయనుంది. మొదట టీటీడీ ఈవో శ్యామలరావును కలిసి నెయ్యి కల్తీ వ్యవహారంపై పూర్తి వివరాలు తెలుసుకోనుంది సిట్. తిరుమల లడ్డు వ్యవహారంపై దర్యాప్తును సిట్ బృందం వేగవంతం చేసింది. ఇప్పటికే తిరుపతి చేరుకున్న సర్వశ్రేష్ఠ త్రిపాఠి బృందం మూడు బృందాలుగా ఏర్పడి తిరుమల తిరుపతిలో ఏకకాలంలో దర్యాప్తు చేయనుంది. నిన్న సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి తిరుపతిలోని పోలీస్ అతిథి గృహానికి చేరుకుని బృంద సభ్యులతో సమావేశమై చర్చించారు. ఇదే అంశానికి సంబంధించి మా తిరుమల ప్రతినిధి సురేష్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం లైవ్ ద్వారా. సురేష్.
రైట్ శ్వేత, ఏదైతే శ్రీవారి ఆలయంలో లడ్డూ తయారీకి వినియోగించే నెయ్యిలో కల్తీ ఘటనలో రాష్ట్ర ప్రభుత్వం సిట్టు నియమించింది. దీన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు బృందం వేగవంతం చేసింది. తాజాగా చూసుకుంటే ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి నిన్న తిరుపతి చేరుకొని తిరుపతి పద్మావతి అతిథి గృహంలో సభ్యులతో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. దానికంటే ముందు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. శ్రీవారి ఆలయంలో కూడా ఎటువంటి లడ్డు తయారు చేస్తారో అధికారులు తెలుసుకున్న పరిస్థితి. తాజాగా మొత్తం మూడు బృందాలుగా సిట్టు బృందం విడిపోబోతుంది. ఎవరైతే డిఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి, ఐజీ గోపీనాథ్ జెట్టి, అలాగే ఎస్పీ హర్షవర్ధన్ రాజు నేతృత్వంలో మూడు బృందాలుగా విడిపోయి తిరుపతి, తిరుమల, తమిళనాడు రాష్ట్రం దిండిగల్లు ఏఆర్ డైరీ సంస్థను కూడా విచారించబోతున్నారు. దీనికంటే ముందు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలరావుని కలిసి పూర్తి స్థాయిలో ఆ డైరీ రిపోర్ట్ సంబంధించి నివేదిక ఆధారంగా అక్కడి నుంచి వివరాలు సేకరించబోతున్నారు. తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక కేసు నమోదయ్యి ఉంది. ఆ రకంగా ప్రొక్యూర్మెంట్ జీఎం మురళీకృష్ణ ఈ ఫిర్యాదుని అందజేశారు. ఆ ఫిర్యాదు ఆధారంగా పూర్తి స్థాయిలో తిరుపతి గోడౌన్లను, అలాగే ప్రొక్యూర్మెంట్ కార్యాలయాలను, తిరుపతి పరిపాలన భవనంలో ఈ నెయ్యికి సంబంధించి టెండర్ కొనుగోలు ఏ రకంగా టెండర్ ఆహ్వానిస్తారు, ఈ ఎన్ని కొలతల్లో ఈ నెయ్యి క్వాలిటీ ఉంటుందా దాని మీద పూర్తి స్థాయిలో ఒక బృందం దర్యాప్తు చేయబోతుంది. మరోవైపు తిరుమలలో లడ్డూ తయారీకి ఎప్పుడు ఎన్ని ట్యాంకులు వస్తుంటాయి, ఏ సమయంలో ఈ ట్యాంకులు తిరుమలకు చేరుకుంటాయి, అటు తమిళనాడు నుంచి వచ్చే ట్యాంకర్ కావచ్చు, ఇటు మిగతా ఉన్న 5 కంపెనీల ట్యాంకర్లు ఎక్కడి నుంచి ఎన్ని గంటలకు బయలుదేరి ఎన్ని గంటలకు తిరుమల చేరుకుంటే దానికంటే ముందు ఏ రకంగా టెస్ట్ చేస్తారు, అన్ని దర్యాప్తు బృందం పరిశీలించబోతుంది. ఆ తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలరావుని, అదనపు ఈవో వెంకయ్య చౌదరిని, తిరుమల తిరుపతి దేవస్థానం సివిఎస్ఓ శ్రీధర్ని కూడా కలిసి పూర్తి స్థాయిలో విజిలెన్స్ వింగ్ ఆధారంగా పూర్తిగా దర్యాప్తుని ముందుకు తీసుకెళ్లబోతుంది. తిరుపతి కేసు నమోదైనప్పటికీ ఆ సిట్ ఆధారంగా 9 మందితో కూడిన బృందం ఇప్పటికే తిరుపతి చేరుకొని 3 బృందాలుగా విడిపోయి ఈ దర్యాప్తు ప్రారంభించబోతున్నారు. ఆ రకంగా చూసుకుంటే తిరుపతిలో ఒక టీము, తిరుమలలో ఒక టీము, అలాగే తమిళనాడు రాష్ట్రం దిండిగల్ ఏఆర్ డైరీ సంస్థ ఉన్న దిండిగల్ కూడా ఒక టీం ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ మొత్తం 3 బృందాలుగా ఈ సిట్టు బృందం కల్తీ వ్యవహారంపై నిగ్గు తేల్చబోతుంది. ఇవాళ పూర్తి స్థాయిలో పరిశీలించి రేపు లేదా ఎల్లుండు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందించబోతున్నారు. కల్తీ వ్యవహార ఘటనలో గతంలో ఏ రకంగా టెండర్లు ఆహ్వానించారు, ఎవరెవరప్పుడు అధికారులు పాల్గొన్నారు, ఏ రకంగా ఏఆర్ సంస్థ డైరీ సంస్థకు ఆ టెండర్లు ఆహ్వానించారు, ఎవరు దీన్ని ఆమోదించారు అనే అంశం మీద అప్పటి పాలక మండలి, అప్పటి అధికారులు కూడా ప్రశ్నించే అవకాశం ఉంది. వారందరినీ కూడా సిట్టు బృందం ఒకవేళ ఆహ్వానిస్తే తిరుపతి శ్వేతాభవనంలో మనం ఉన్నాం. తిరుపతి శ్వేతాభవనంలో వారిని పిలిచి విచారించే అవకాశం అయితే ఉంది. వారికందరికీ ముందుగా నోటీస్ జారీ చేసి ఆ రకంగా వారిని పిలిపించి తిరుపతి శ్వేతాభవనంలో కూడా విచారిస్తారని సిట్టు బృందం నుంచి మాకు సమాచారం అయితే ఉంది. పూర్తి స్థాయిలో లడ్డూ కల్తీ వ్యవహారం అటు దేశవ్యాప్తంగా ఉన్న హిందూ మనోభావాలు దెబ్బతిన్న కారణంగా పూర్తి స్థాయిలో నిజాలు నిగ్గుతేల్చేందుకు ఈ బృందం ఇప్పటికే తిరుపతి చేరుకుని దర్యాప్తు అయితే ప్రారంభించింది. శ్వేత.
సురేష్, అయితే పాలక మండలి అధికారుల్ని కీలకంగా దర్యాప్తు చేయనున్నారు. ఇందులో ప్రధానంగా ఎవరెవరి పేర్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి?
రైట్ శ్వేత, గతంలో ఈ ఏఆర్ డైరీ సంస్థకి ఇచ్చిన సమయంలో టీటీడీ చైర్మన్గా ఉన్న వారిని, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా పనిచేసిన వారిని పూర్తి స్థాయిలో నోటీస్ ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అప్పట్లో గత 5 ఏళ్లుగా పూర్తి స్థాయిలో 2019 నుంచి 2024 వరకు నెయ్యి కొనుగోలు వ్యవహారం, ముడిసరుకుల కొనుగోలు వ్యవహారం నాసిరకంగా ఉన్న తరుణంలో కూడా ఎందుకు ఆమోదించాల్సి వచ్చింది, ఎందుకు అనుమతించాల్సి వస్తుంది? పూర్తి స్థాయిలో గత ఏడాది కావచ్చు, అంతకుముందు 4 ఏళ్లుగా పనిచేసిన అప్పటి టీటీడీ చైర్మన్లు కావచ్చు, ఈవోలు కావచ్చు, వారందరూ కూడా ప్రశ్నించే అవకాశం అయితే ఉంది. ఎందుకు ఆమోదించాల్సి వచ్చింది, నాసిరకమైన నెయ్యిని కావచ్చు, నాణ్యత లేని నెయ్యిని, అలాగే ముడి సరుకులను ఎందుకు అనుమతించాల్సి వచ్చిన భావంగా పూర్తి స్థాయిలో ఈ వ్యవహారాన్ని దృష్టి సారించారు. అప్పట్లో పనిచేసిన అధికారులు కూడా పిలిపించి విచారించే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రొక్యూర్మెంట్ జీఎం మురళీకృష్ణ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా అక్కడున్న ప్రొక్యూర్మెంట్ సిబ్బందిని కావచ్చు, అలాగే టెంపుల్లో నెయ్యి వ్యవహారంలో పూర్తి స్థాయిలో ఎన్ని గంటలకు నెయ్యిని తీసుకెళ్తారు, ఆలయంలో తయారు చేసే సమయంలో ఎవరెవరు ఉంటారు, నెయ్యి ఎంత మేరకు దిట్టంలో కలుపుతారు అనే అంశాన్ని పూర్తి స్థాయిలో సిట్టు బృందం దర్యాప్తు దర్యాప్తు చేయబోతుంది. మరోవైపు ఈ ప్రశ్నించే అవకాశంలో కూడా వారందరికీ కూడా సిట్టు బృందం నోటీస్ ఇచ్చి తిరుపతి శ్వేతా భవనంలో ఉద్యోగ ట్రైనింగ్ ఇచ్చే సెంటర్ శ్వేతా భవనంలో కూడా వారిని ఆహ్వానించి సిట్టు విచారించబోతుంది. Shweta.
Right Suresh, thank you. కాసేపట్లో నల్సార్ యూనివర్సిటీ వేదికగా తహసీల్దార్లతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక సమావేశాన్ని నిర్వహించనున్నారు. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎంఆర్ఓలతో తొలిసారి భేటీ కానున్నారు పొంగులేటి. ఈ భేటీపై ఇప్పటికే రెవెన్యూ శాఖ నుంచి జిల్లాల కలెక్టర్స్ కి ఆదేశాలు వెళ్లాయి. ప్రజాపాలన మార్పు కోసం మంత్రి పలు సూచనలు చేయనున్నారు. కొత్త ఆర్ఓఆర్ చట్టం, ధరణి అంశాలపై కీలకంగా చర్చించే అవకాశం ఉంది. తిరుమల చేరేందుకు ప్రధాన మార్గాల్లో ఒకటైన శ్రీవారి మెట్టు వద్ద చిరుత కలకలం సృష్టించింది. నిన్న రాత్రి కంట్రోల్ రూమ్ వద్ద చిరుత సంచరించింది. చిరుతను చూసిన కుక్కలు వెంటాడాయి. అదే సమయంలో కుక్కలపై ప్రతిదాడికి చిరుత యత్నించింది. చిరుత సంచరించిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. చిరుత గురించి కంట్రోల్ రూమ్ వద్ద ఉన్న సెక్యూరిటీ అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చాడు. చిరుత సంచారం సమాచారంతో శ్రీవారి భక్తులు ఆందోళన చెందుతున్నారు. తిరుమల చేరేందుకు ప్రధాన మార్గాల్లో ఒకటైన శ్రీవారి మెట్టు వద్ద చిరుత కలకలం సృష్టించింది. నిన్న రాత్రి కంట్రోల్ రూమ్ వద్ద చిరుత సంచరించింది. చిరుతను చూసిన కుక్కలు వెంటాడాయి. అదే సమయంలో కుక్కలపై ప్రతిదాడికి చిరుత యత్నించింది. చిరుత సంచరించిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. చిరుత గురించి కంట్రోల్ రూమ్ వద్ద ఉన్న సెక్యూరిటీ అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చాడు. చిరుత సంచారం సమాచారంతో శ్రీవారి భక్తులు ఆందోళన చెందుతున్నారు.
నేడు గండికోట హైదర్ షా కోటకు బీఆర్ఎస్ నేతలు వెళ్లనున్నారు. మూసి బాధితులతో బీఆర్ఎస్ నేతలు సమావేశం కానున్నారు. నిన్న హైడ్రా బాధిత కుటుంబాలు తెలంగాణ భవన్ కు వెళ్లి బీఆర్ఎస్ నేతలను కలిశారు. హైడ్రా బాధితులకు తాము అండగా ఉంటామన్నారు బీఆర్ఎస్ నేతలు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామిని అడుగుతాం. ఏవై స్వామి,
తెలంగాణ భవన్ నుంచి మరి కాసేపట్లోనే బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా బయలుదేరి హైదరాబాద్ బాధితులను పరామర్శించేందుకు గండిపేట దగ్గర హైదర్ షా కోర్టుకు వెళ్లనున్నారు. హైదర్ షా కోర్టుకు వెళ్ళిన అనంతరం అక్కడ ఎక్కడైతే గండిపేట పరిసర ప్రాంతాల నుంచి మొత్తం మూసీ పరివాహక ప్రాంతంలో ఎక్కడైతే వివిధ ప్రాంతాల్లో మార్కింగ్ చేస్తున్నారో హైదరాబాద్ బాధితులకు సంబంధించి వారికి సంబంధించిన సమస్యలే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వారి ఇళ్లను కూడా పూర్తిగా మార్పు చేసి కూల్చివేసి మూసీ సుందరీకరణ పేరుతోటి పెద్ద ఎత్తున దాదాపుగా 1,00,000 కోట్లకు పైగా వెచ్చించి మూసీ సుందరీకరణ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. కానీ బీఆర్ఎస్ నేతలు మాత్రం దీనికి ఒకవైపు
భావిస్తుంది. కానీ బీఆర్ఎస్ నేతలు మాత్రం దీనికి ఒకవైపు ప్రభుత్వ వ్యవహార శైలిని ఖండిస్తున్నారు. ఇప్పటికే వేలాది మంది నగరంలో ఉన్నటువంటి మూసీ పరివాహక ప్రాంతంలో కావచ్చు, వివిధ చెరువుల పరివాహక ప్రాంతంలో ఉన్న వారంతా కూడా హైదరాబాద్ బాధితులంతా కూడా ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీని ఆశ్రయిస్తున్నారు. తమ పూర్తిగా తమ ఇళ్లను కూడా అన్నింటి కూడా మార్కింగ్ చేసి కూల్చివేసే ప్రయత్నం చేస్తారని చెప్పేసి కూడా భయపడుతున్నారు. అందులో భాగంగానే ఈ రోజు హరీష్ రావు నేతృత్వంలో పెద్ద ఎత్తున కూడా ఇక్కడి నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా కూడా ఇక్కడికి మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసి అక్కడికి వెళ్లి వారందరినీ కూడా పరామర్శించి వారికి అండగా ఉండాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అందులో భాగంగా తెలంగాణ భవన్ నుంచి మరి కాసేపట్లో అంతా కూడా బయలుదేరి ఇక్కడి నుంచి వెళ్ళనున్నారు. ఇక్కడికి దాదాపు పెద్ద ఎత్తున కూడా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ అంతా కూడా తెలంగాణ భవన్ కు చేరుకున్నారు. ఇక్కడ నుంచి నేరుగా అక్కడికి వెళ్లి ఆ బాధితులందరూ కూడా పరామర్శించి వారికి భరోసా కల్పించే ప్రయత్నం చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. నిన్న చాలా మంది బాధితులంతా కూడా తెలంగాణ భవన్ కు వచ్చారు. తెలంగాణ భవన్ లో హరీష్ రావు తోటి ఒకవైపు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డితో కూడా సమావేశమయ్యారు. వారి గోడునంతా కూడా వారు చెప్పుకోవడం జరిగింది. ప్రభుత్వం తాము మొత్తం పైసా పైసా కూడబెట్టి మేము ఇల్లు కట్టుకున్నాం, ప్రభుత్వానికి ఒకవైపు స్థలాలు కొనుక్కున్నాం, వాటి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం, ప్రభుత్వం నుంచి అన్ని రకాల పర్మిషన్ తీసుకున్నాం, ప్రభుత్వం కూడా మా కాలనీలకు మా ఇళ్లకు పూర్తిగా రోడ్లు ఇచ్చింది, ఎలక్ట్రిసిటీ ఇచ్చింది, డ్రైనేజ్ ఇచ్చింది, వాటర్ కనెక్షన్ ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ వచ్చి అక్రమం అంటూ కూల్చివేయడం సబబు కాదంటూ కూడా వారంతా కూడా ఆ ప్రభుత్వ వ్యవహార శైలిని తప్పుపడుతూ ఆ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఆ బీఆర్ఎస్ పార్టీకి వారంతా మొరపెట్టుకుంటున్నారు. ఈ రోజు ఇక్కడ నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు అంతా కూడా కలిసి ఒకవైపు హైదర్షా కోర్టు నుంచి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి మూసీ రివర్ ఫ్రంట్ లో ఉన్నటువంటి చాలా మంది ఆ బాధితులందరినీ కూడా ఎక్కడెక్కడైతే ఇళ్లకైతే మార్కు చేశారో వారందరితో కూడా మాట్లాడి వారికి ఒక భరోసా కల్పించే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. అందులో భాగంగా తొలి ప్రయత్నంగా ఇక్కడ నుంచి బయలుదేరడం కోసం ఏర్పాట్లు సిద్ధం చేసుకున్నారు. ప్రభుత్వం ఇప్పటికే ఒకవైపు హైడ్రా పేరుతో హైదరాబాద్ రీజన్ లో మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి అవుటర్ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే మొత్తం నీటి వనరులు ఉన్నాయో, ఒకవైపు చెరువులు, కుంటలు, పెద్ద ఎత్తున సరస్సులు, తటాకాలు వాటికి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్లో ఒకవైపు ఎఫ్టీఎల్ పరిధి కావచ్చు, బఫర్ జోన్ పరిధి కావచ్చు, వాటిలో ఉన్నటువంటి వాటిని మార్కు చేసి ఒకవైపు ఇప్పటికే కూల్చివేత ప్రయత్నం చేస్తుంది. చాలా మంది కూడా ఇప్పటికే చాలా మంది బాధితులు వేలాది మందిగా ప్రభుత్వ వ్యవహార శైలిపైన ఒకవైపు విమర్శిస్తూ రోడ్లపైకి వస్తూ ధర్నాలు చేస్తున్నారు.
ఒకవైపు ప్రతిపక్షాలతో కలిసి ఉద్యమానికి సిద్ధమవుతున్నారు. అందులో భాగంగా నిన్న చాలా మంది బాధితులంతా కూడా కలిసి వచ్చి తెలంగాణ భవన్ లో బీఆర్ఎస్ పార్టీ నేతలతో కూడా సమావేశమయ్యారు. వారి గోడునంతా కూడా వారి సమస్యలను వెళ్ళబోసుకున్నారు. చాలా మంది బోరున విలపిస్తున్నారు. మా మొత్తం ప్రభుత్వం మా ఇళ్లను కూడా కూలగొడతా అంటే మేము రోడ్డు మీద పడతామని చెప్పేసి కూడా అంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీంతో వారికి భరోసా కల్పించడమే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ వారికి మూసీ బాధితులకు సంబంధించి ఒక భరోసా కల్పించడానికి మొత్తం సీనియర్ నేత హరీష్ రావు నేతృత్వంలో వాళ్ళంతా కూడా ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్లి ఆయా ప్రాంతాల్లో పర్యటించబోతున్నారు. శిల్ప,
ఏవస్వామి, ప్రస్తుతం ఇటు బీఆర్ఎస్ నేతలు ఈ హైడ్రా బాధితులకైతే అండగా ఉన్నారు. నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏంటి? నిన్న సబిత కూడా మాట్లాడారు, క్లియర్ గా వాళ్ళకి క్లియర్ కట్ గా అండగా ఉంటాము, లేదు కోర్టు ద్వారా వెళ్తామా లేకపోతే ఫిజికల్ గా నిలుస్తామా అనేది మేము చర్చిస్తామంటూ కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతోంది?
అంటే ఇప్పటికైతే ప్రభుత్వం చేస్తున్న వ్యవహార శైలి పట్ల వారంతా కూడా ఆగ్రహంగా ఉన్నారు. ప్రభుత్వం ఒకవైపు మూసికి సంబంధించి ఇప్పటికే మేము 4,000 కోట్లు ఖర్చు చేసి మూసి సుందరీకరణకు సంబంధించి మూసీలోకి వెళ్తున్నటువంటి మొత్తం ఏదైతే సివేజ్ వాటర్ ఉందో దానికి సంబంధించి ప్యూరిఫై చేయడం కోసం, ఫిల్టర్ చేయడం కోసం అనేక చోట్ల ఒకవైపు ఎస్టీపీలు కట్టాము. వాటికి సంబంధించి 4,000 కోట్ల రూపాయలు వెచ్చించి దాదాపు 28 ఎస్టీపీలు నగర వ్యాప్తంగా కట్టి మూసీకి వెళ్లే మురికి వారిని అంతా కూడా శుద్ధి చేసిన తర్వాత ప్రభుత్వం ఇప్పుడు 1,00,000 కోట్లకు పైగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని వాళ్ళంతా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. దానికి తోడు ఒకవైపు కాళేశ్వరం లాంటి దాదాపుగా లక్షల ఎకరాలు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టుకి 1,00,000 కోట్లు కాలేదు, మూసీకి దాదాపుగా 1,50,000 కోట్లు వెచ్చించాలని ప్రభుత్వం ఒక ప్రయత్నం చేస్తుంది. దీని ముసుగులో పెద్ద ఎత్తున కూడా ఒక స్కామ్ కు తెరలేపింది అనేది కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక వాదనగా ఉంది. దానికి తోడు ఎక్కడెక్కడైతే దీనికి సంబంధించినటువంటి వేలాది ఇళ్లు అయితే గుర్తించారో, దాదాపు 2,000 3,000 ఇళ్లు అయితే గుర్తించారో వాటికి సంబంధించి మార్కింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. మార్కింగ్ చేసిన ఇళ్లన్నింటి కూడా వాటికి ప్రత్యేకంగా వారికి కంపెన్సేట్ చేస్తూ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందో దాన్ని చాలా మంది వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికే మాకు సంబంధించినటువంటి వ్యవహారం సంబంధించి ప్రభుత్వం చేస్తున్న వ్యవహారానికి బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకిస్తూ మూసీ బాధితులందరూ కూడా అండగా నిలవాలని నిర్ణయించింది.
Right Eveswamy, thank you. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.